ప్రార్థించండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. క్రీస్తునందు ప్రియమైన మన యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. గమనించండి, జనవరి 15వ తారీఖు 2026న ఉదయం 10 గంటలకు యవనస్తుల కూడిక జరుగుచున్నది గనుక మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఈ యొక్క లింక్ అనేకులకు షేర్ చేయండి, ఆత్మీయ దీవెనలు పొందండి. ఎందుకంటే ఆ కూడికలో మరి అనేక మంది యవనస్తులు బాగుపడాలని, వారి ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలని, ఆత్మీయంగా జీవించాలని మరి ఈ యొక్క యవనస్తుల కూడిక ఏర్పాటు చేయడం జరిగింది కనుక గమనించి అందరూ ఈ యొక్క యవనస్తుల కూడిక మీ పిల్లలను పంపించవలసిందిగా ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ తరానికి యవనస్తులు అనేక రకాలుగా చెడిపోతూ ఉన్నారు కనుక యవనస్తుల జీవితాలు బాగు కోరి ఈ దీనదాసుడికి దేవుడిచ్చిన తలంతును బట్టి ఈ యొక్క యవనస్తుల కూడిక ఏర్పాటు చేయడం జరిగింది కనుక కంపల్సరిగా అనేక మందికి తెలియజేయండి. మీరు రండి, దేవుడిచ్చే ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు పొందండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.